నమస్కారం. రహస్య తంత్రం ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ rajan nambudri గారు. సో మరి గురువు గారితో మాట్లాడి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, మనకి ప్రస్తుతం మాఘమాసం నడుస్తుంది కాబట్టి సో ఈ మాసంలోని ఎటు అంటే ఏం చేస్తే మనకి ఐశ్వర్యం లభిస్తుంది అంటారు? చాలామందికి ఐశ్వర్యం కావాలి అండ్ లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలి అనేసి అని అనుకుంటారు. సో ఈ మాసంలో ఏం చేస్తే వారికి ఐశ్వర్యం కలుగుతుంది అంటారు?
చాలా చక్కని ప్రశ్న వేశారు తల్లి. ముందుగా శ్రీ మహాగణపతి దేవతభ్య నమః, కొల్లూరు మూకాంబికై నమః. ఈ మాఘమాసంలో మనకు వస్తుంది వచ్చేది ముందుగా వసంత పంచమి. ఆ వసంత పంచమి రోజున ప్రత్యేకంగా సరస్వతి మూలా నక్షత్రంతో పూజ ఆరాధన, అంటే ఆ రోజు మూలా నక్షత్రం రాకపోయినప్పటికి కూడా సరస్వతి ఆరాధన బాగా చేస్తారు.
హ్మ్. ఓకే.
ఇదే మాసంలో కూడా మనకి రథసప్తమి కూడా వస్తూ ఉంది. రథసప్తమి అంటే సూర్యుడికి ప్రత్యేకమైనటువంటి ఒక ఆరాధన. ఈ మాఘమాసంలో ఈ రెండు పండుగలు మనకు రొంబ విశేషముగా మనకి దక్షిణ భారతంలో చాలా విశేషంగా ఆరాటం చేస్తారు.
హ్మ్.
ఎక్కువ శాతం మనకి ఈ వసంత పంచమి ఎక్కడ చేస్తారంటే కొల్లూరు మూకాంబికలో వసంత పంచమి రోజున పద్నా పదకొండవ తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు కూడాను విశేషమైనటువంటి చండీ యాగాలు చేస్తూ ఉంటారు.
హ్మ్.
చండీ, చాముండి, ఈ యొక్క అమ్మవారి ఏదైతే ఉందో ఒక్కొక్క అమ్మవారికి ఒక విశేషమైనటువంటి యజ్ఞాలన్నీ కూడా చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఈ వసంత పంచమి రోజున మీ పిల్లలకి, మీ వా చదువుకున్న వంటి పిల్లలకి ఎవరైతే ఉన్నారో ఆ రోజున అక్షరాభ్యాసం కూడా చేయటం, బంగారపు సూదితో తేనెలో తడిపి నాలుక పైన ఈ యొక్క సరస్వతి ఆలయాల్లో రాస్తుంటారు.
ఓకే. హ్మ్. హ్మ్.
నాలుక పై అంటే ఇది కేరళ స్టైల్, నాలుక పైన రాస్తారు.
హ్మ్. ఆ!
ఇక్కడ వంచి మీకు ఆంధ్ర తెలంగాణలో వచ్చేసి ఏం చేస్తారు அப்படிనే బియ్యం మీద రాస్తారు.
హ్మ్.
ఓం నమ శివాయ అని రాస్తారు, లేదంటే ఓం శ్రీ మాత్రే నమః అని రాస్తారు, ఓం శ్రీ సరస్వతి అయి నమః అని కూడా రాస్తూ ఉంటారు ఇక్కడ కళాచారం ప్రకారంగా. సో కేరళలో ఏం చేస్తారు அப்படிనే ఒక గ్రాము రెండు గ్రాము బంగారపుతో సూది చేసి, అంటే ఒక పెన్సిల్ టైప్ చేసి ఆ ఒక దాన్ని కృష్ణ పరమాత్ముడు గురువాయి టెంపుల్లో కానీ, కొల్లూరు మూకాంబిక టెంపుల్ కానీ, లేదంటే చోటానికర్ భగవతి టెంపుల్లో కానీ అది పెట్టి అర్చన చేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అర్చన చేసి అక్కడ మధువు ఇస్తారు. మధువు అంటే తెలుసు కదమ్మా, తేనె.
హా, తేనె. హ్మ్.
ఆ తేనెని అక్కడ అమ్మవారికి నివేదన ప్రసాదం పెట్టిన తర్వాత ఆ రోజున ప్రత్యేకంగా వసంత పంచమి రోజు, ఆ రోజు నుంచి వసంత పంచమి మనకు మాఘమాసం స్టార్ట్ అవుతుంది. ఆ రోజు నుంచి ఇంకా ముహూర్తాలు, మ్యారేజెస్ కానీ అన్నింటికి కూడా శుభదినంగా మనం చేస్తూ ఉంటాం.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఈ మాఘమాసంలో గుప్త నవరాత్రులు.
హ్మ్. గుప్త నవరాత్రులు,
గుప్త నవరాత్రులు అంటే ఎప్పుడైనా రాజశ్యామల యాగానికి చాలా విశేషమైనటువంటి ఒక పూజ.
నవరా పూజ.
ఈ రాజశ్యామల యాగ చేయటం వల్ల రాజకీయ తంత్రంలో, రాజకీయ మంత్రంలో చాలా వరకు కూడాను విశేషమైనటువంటి ఒక ఘటనానికి చేయడానికి వివిధమైనటువంటి ఒక పూజ చేస్తుంటారు.
హ్మ్.
అది ఈ గుప్త నవరాత్రులను చేస్తారు. మరి రాజశ్యామల యాగం అనేది దక్షిణ భారతానికి చెందిందా, ఉత్తర భారతానికి చెందిందా అని కూడా కొందరికి తెలియదు.
హ్మ్.
ఇది ఎక్కువ శాతం ఉత్తర భారతానికి చెందినటువంటిది రాజశ్యామల యాగం. అక్కడ ఏంటంటే అక్కడ దశమహావిద్య టెంపుల్స్ ఉంటాయి మనకు. జార్ఖండ్లో కావచ్చు, బీహార్లో కావచ్చు, లేదంటే ఇంకా గుజరాత్లో కావచ్చు, కొన్ని టెంపుల్స్ పవర్ఫుల్ టెంపుల్స్ ఉన్నాయి.
హ్మ్.
ఆ టెంపుల్స్లో ప్రత్యేకంగా ఈ అమ్మ రాజశ్యామల యాగాన్ని చేయటం వల్ల రాజయోగం రావడానికి కూడా జరుగుతుంది. ఇప్పుడు స్టార్ట్ అయినాయి నవరాత్రులు కూడా.
హ్మ్.
సో ఈ మాఘమాసంలో ఈ విశేషమైనటువంటి కైంకర్యాలన్నీ చేస్తుంటారు. ముఖ్యంగా ఈ ఫిబ్రవరి మార్చ్ నెలల్లో ప్రత్యేకమైనటువంటి ఎగ్జామ్స్ పెడుతుంటారు పిల్లలకి.
హా! అవునవును. టెన్త్, ఇంటర్ ఎగ్జామ్స్.
ఆ టెన్త్ కానీ ఇంటర్మీడియట్ కానీ మెరిట్ అన్నీ కూడా జరుగుతుంటాయి.
హ్మ్.
ఎందుకు జరుగుతుందంటే మాఘమాసం సరస్వతి దేవి అటువంటి పుట్టినవంటి మాసాలు కాబట్టి ఈ ఒక ఈ ఎగ్జామినేషన్స్ రావటం అంటే ఎవరికి తెలియదు ఈ విషయాలు.
ఓకే. హ్మ్.
కాబట్టి కొందరు తెలిసిన వాళ్ళు పండితులు ఏం చేస్తారంటే ఈ ఎగ్జామ్స్ పోయే ముందు వాళ్ళ దగ్గర ఉన్నవంటి పెన్స్ కానీ, పేపర్స్ కానీ, ప్యాడ్స్ కానీ కొత్తవి ఈ వసంత పంచమి రోజున అమ్మవారి దగ్గర పెట్టేసి అందరి దగ్గర కూడాను ఉచితంగా పంచడానికి ప్రయత్నం చేస్తారు.
ఓకే.
అలా చేయటం వల్ల వసంత పంచమి రోజున చాలా అద్భుతమైనటువంటి జ్ఞానము ఉప్పొంగి వాళ్ళకి అద్భుతమైన ఆ సరస్వతి కటాక్షం రావటం అని జరుగుతుంటుంది. ఈ రకంగా చేసి చూస్తే వాళ్ళకి మంచి అద్భుతమైనటువంటి వైబ్రేషన్స్ రావటం అనేది జరుగుతుంది.